హాయ్, హలో, అందరూ బాగున్నారా? ఈరోజు తిరుచానూరులోని సూర్యనారాయణ స్వామి ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి సూర్యనారాయణ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేశారని నమ్ముతారు. సూర్యనారాయణ స్వామి ఆలయం భక్తులకి విశేష శాంతి ప్రసాదించే పవిత్ర స్థలంగా నిలుస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా సూర్యదేవునిని పూజించి పద్మావతి అమ్మవారిని అవతరింపచేసిన ప్రదేశంగా ఈ ఆలయ చరిత్ర చెబుతుంది. ప్రతి ఆదివారం ఉదయం 7 గంటలకి అభిషేకం, అర్చన ఉంటుంది. టికెట్స్ ఆన్లైన్, ఆఫ్లైన్లో కూడా దొరుకుతుంది. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద లింక్ని క్లిక్ చేయండి. భారతదేశ సంస్కృతిలో సూర్యుని పూజ ప్రాచీన సంస్కారాలకు సంకేతం. కానీ తిరుచానూరులోని సూర్య దేవాలయం అనేది ఒక ఆధ్యాత్మిక కథనానికి సాక్ష్యం. అక్కడ అభిషేక సేవల్లో పాల్గొనడం వల్ల మనం మన సమస్యలకి వెలుగుని కోరే శుభ ప్రారంభం చేస్తాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.